ఓం శ్రీ మాత్రే నమః. మరికొద్ది గంటల్లో తులా రాశి వారికి జీవితంలో ఊహించని సంఘటనలు చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. కానీ ఈ విషయంలో జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశికి సంబంధించి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీ జీవితంలోకి కొంతమంది ఊహించిన వ్యక్తుల ప్రవేశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే జీవితంలో ఊహించని సంఘటనలు కూడా తులారాశి వారికి జరగబోతున్నాయి. ఈ సంఘటనల ఆధారంగా తులారాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. మిమ్మల్ని ఎవరైతే వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మరీ క్షమాపణలు కోరి మీతో మునుపటిలా బంధాన్ని కానీ స్నేహాన్ని కానీ కోరుకోవడం జరుగుతుంది. తులారాశి వారిని గమనించినట్లయితే వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఈ రాశి వారిలో కనిపిస్తుంది. అలానే ఎప్పుడూ ఎవరికైనా సహాయం చేయడానికి చూస్తారు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కానీ ఎవరి దగ్గర నుండి లాక్కోవడానికి కానీ ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తన పని తాను చేసుకోవడం, వీలైతే ఇతరులకి సహాయం చేయడం తప్ప ఎలాంటి అనవసరమైన విషయాల్లో కూడా వీరు తలదూర్చరు. ఎప్పుడూ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, తనను తాను అభివృద్ధి పరుచుకోవడానికి లేదా తర్వాతి తరాలకి ఏదైనా అందించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి పొందుతారు. అలానే వ్యాపారస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో పొందుతారు. గత కొంతకాలం నుండి కూడా మీరు వ్యాపారంపై ఇన్వెస్ట్మెంట్లు చేసి లాభం కొరకు ఆశిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా వ్యాపారం అనేది అభివృద్ధి చెంది లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి ఏవైనా స్థలానికి సంబంధించి ఏవైనా వివాదాలు కోర్టులో ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు కూడా మీకు అనుకూలంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే వసూలు కాకుండా ఇబ్బంది పెట్టే కొన్ని బాకీలు వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఖచ్చితంగా తులా రాశి వారు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు.
పరిశ్రమల్లో ఆశించిన విధంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలానే పరిశ్రమకు సంబంధించి ఏవైతే ప్రణాళికలు వేశారో వాటి పరంగా పనులు జరగటం వల్ల ఎలాంటి వాయిదా ఉండదని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారు కొంచెం అధికంగానే కష్టపడవలసి ఉంటుందని చెప్పుకోవచ్చు. కొన్ని కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు వేసుకున్నటువంటి ప్రణాళికల్లో కొన్ని రోజులు పాటించలేక మీరు వెనకబడి ఉంటారు. ఈ సమయంలో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. కాబట్టి కొంచెం మీ మీద ఒత్తిడి పడే అవకాశం కనిపిస్తుంది. మీరు అధిక సమయాన్ని పెట్టి దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా వ్యాపార పరంగా కానీ విద్య పరంగా కానీ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి అనేది సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు అనేవి తప్పయ్యే అవకాశం కూడా ఉంది. దానివల్ల మీ ఉద్యోగంపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమందికి ఉద్యోగ భంగం కూడా ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. తీసుకునే ప్రతి నిర్ణయం, వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మార్పులకు కానీ లేకపోతే ఉద్యోగ పరంగా తీసుకునేటువంటి కెరియర్ అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఈ సమయంలో తాత్కాలికంగా పెండింగ్లో పెట్టడమే మంచిది. ఈ సమయం అనేది నూతన పనులకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. చేపల చెరువులు, రొయ్యల చెరువుల విషయంలో అభివృద్ధి ఎక్కువగానే కనిపిస్తుంది. చెరువుల విషయంలో పెట్టుబడి పెట్టడం మంచిదే. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో తక్కువగానే పెట్టుబడులు పెట్టండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు అనుకున్న కాంట్రాక్టులు చేజెక్కించుకొని ముందుకు వెళ్తారు. అలానే మీపై బాధ్యత, ఒత్తిడి రెండూ కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కుటుంబ సభ్యుల కోసం మీరు ఎంత కష్టపడి ఏం చేసినప్పటికీ కూడా ఏదో ఒక మూల నుండి అసహనం అయితే వ్యక్తం అవుతుంది. అలానే మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యుల విషయంలో మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఆలోచించకండి. మీ వరకు మీ బాధ్యతలు నిర్వర్తించి తర్వాత విషయాలు వారికే వదిలేయడం మంచిది. ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు తమ తప్పును తెలుసుకొని మరలా మీతో స్నేహం కొరకు, బంధుత్వం కొరకు ఎంతగానో ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. వచ్చిన వ్యక్తులను అయితే ఆదరించండి. కొంతమంది నిజంగా మీపై ఉన్న ప్రేమతో, అభిమానంతో మారి రావడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయస్తులు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా మీరు ఏవైతే అనుకుని తీసుకుంటారో వాటిని రీచ్ అవుతాయని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా మీకు ఉన్నటువంటి వ్యాపారాల్లో కూడా రాజకీయస్తులు రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడిన వారు ఉంటారో వారికి మాత్రం ఈ సమయంలో రోజు రోజుకి మీ యొక్క పతనం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి వ్యసనాలకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉండటం మంచిది. ఒక వెలుగు వెలిగిన కళాకారులు కూడా ఈ సమయంలో ఎన్నో ఇబ్బందులు పడవలసి ఉంటుంది. కళారంగంలో మాత్రం కష్టాలు అనేవి ఎక్కువగానే కనిపిస్తుంది. ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం ఎంతో అనుకూలంగా ముందుకు వెళ్తాయి. మీరు అనుకున్న స్థిరాస్తి ఏదైతే ఉందో దానికంటే ఇంకా మంచి స్థిరాస్తిని కొనుగోలు చేయడం లేదా దానికంటే విలువైన దాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో ఉన్నటువంటి వివాదాల్లో ఇక మీకు రావు అనుకున్న ఆస్తులు కూడా మీ దగ్గరికి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు తలపెడతారు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.